బుర్జుకు లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు పెద్ద వాకిలు అయితే ఉంటాయి. సో పాతకాలం వాకిలు అయితే ఉన్నాయి. సో 1896, 1943 అంటే 47, లండన్, ఇంగ్లాండ్, 1917. సో బుర్జు పైన వచ్చి స్లాబ్ అయితే వేసినారు, చూడండి ఎంత బాగుందో. హలో గైస్, నేను మీకు చూపించే ప్రదేశము 300 సంవత్సరం నాటి హౌస్ అయితే చూపించబోతున్నాను. సో ఈ హౌస్లో వచ్చేసి మనకు గడియలతో ఉన్న వాకిలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఒక పాతకాలం యొక్క లైబ్రరీ కూడా ఉంది లోపల. అంతేకాకుండా లోపల రాజశేఖర రెడ్డి విగ్రహము, బైరెడ్డి వంశస్థుల విగ్రహాలు కూడా ఉన్నాయి. చూడండి, రాజశేఖర రెడ్డి విగ్రహము, రాములచ్చుమ్మ విగ్రహము, బైరెడ్డి వంశస్థులు. సో దాని పక్కనే ఉన్న ఒక లైబ్రరీ కూడా ఉంది. పాతకాలం నాటి బుక్స్ అయితే ఉన్నాయి చదువుకోవడానికి, పేపర్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆ బుక్కులు పాతకాలం నాటివి. అంతేకాకుండా చూడండి ఇల్లు కూడా ఎట్లా విధంగా ఉందనేది. ఇక్కడ కనిపించిన అన్నిటి అప్పుడు మాదిరిగా ఇప్పుడు మాదిరి కాకుండా పిల్లర్స్ మాదిరి కాకుండా దంతెల మాదిరి అయితే ఉన్నాయి. పాతకాలం యొక్క గడియలు అయితే చూపిస్తాను నీకు. అది స్ట్రైట్ కనిపించేదే వాకిలి, రెండు వాకిలు ఉండేవి. సో దానికి అవతల బొక్కలు ఇవతల బొక్కలు గడి అయితే పెడతారు. చాలా స్టాండర్డ్గా అయితే ఉంటుంది. ఏ మాటికి ఏ మాటికి అప్పుడు మాత్రం గడియలు మాత్రం సూపర్గా ఉన్నాయి అబ్బా. చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేది, ఫస్ట్ స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇల్లు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సో పైన వచ్చేసి దంతెలతో అన్నీ. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నాకు పిచ్చిగా నచ్చేసింది అబ్బా ఇల్లు.
ఈ వంతెన నిండినప్పుడు సో అక్కడైతే బైపాస్ అయితే ఏర్పాటు చేసినారు. సో ఆ బైపాస్ నుంచి వెళ్ళొచ్చు. సో ఇక్కడ ఎక్కువ బట్టలు ఉతుకోవడానికి యూజ్ అయితే చేస్తుంటారు.
సో పెద్దముడియంలో కూడా చాలా చరిత్రలు అయితే ఉన్నాయి, తెలుసుకోవడానికి రోజంతా సరిపోతుంది. సో ఇదేనా పెద్దముడియంలో ఈ లోపల అయితే ఉంది. సో పెద్ద టవర్ ఉంది కదా, దీని ఆపోజిట్లోనే మన సందు అయితే ఉంటుంది. ఆ సందు నుంచి మనం స్ట్రైట్కి వస్తే మాత్రం అంగడి ఉంటుంది. అంగడి పక్కల సందులో అయితే వెళ్ళాలి. పెద్ద సో రూట్ అయితే ఈ విధంగా ఉంది. సో మొత్తం అంతా సిమెంట్ రూటే.
సో
ఈ బుర్జుకు లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు పెద్ద వాకిలు అయితే ఉంటాయి. సో పాతకాలం వాకిలు అయితే ఉన్నాయి. సో ఇది వన్ స్టెప్, దీనిపైన ఇంకొక స్టెప్ అయితే ఉంది పైన. సో అప్పుడు కాలంలో ఇట్లయితే లేదు, మేబీ ఇప్పుడు స్లాబ్ వేయడం అయితే జరిగింది. బురుజు అంటే కిందికి మిందికి ఒకటే విధంగా ఉంటుంది. సో ఆ పైన ఉండేది ఉండదు. సో వీళ్ళైతే ఇట్లా కట్టుకోవడం అయితే జరిగింది.
ఇప్పుడు వచ్చేసి మనుషులు అయితే నివాసం ఏం లేరు, కానీ పావురాల నివాసం అయితే ఉన్నాయి. సో బుర్జు పైన వచ్చేసి స్లాబ్ అయితే వేసినారు, చూడండి ఎంత బాగుందో. సో అక్కడ కనిపిస్తున్నాయి కదా రంధ్రాలు, ఇక్కడ రంధ్రాల నుంచి కిందికి చూస్తూ ఉంటారు. సో ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది. సో స్టెప్పులు కూడా ఉన్నాయి పైకి వెళ్ళడానికి. చూడండి ఎట్లా ఉందో. అప్పుడు కట్టడాలు సూపర్గా ఉన్నాయి.